ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ, అదేవిధంగా కావలి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులకి, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులకి, అదేవిధంగా గ్రామ పార్టీ నాయకులకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. సోదరులారా, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావలి నియోజకవర్గ పార్టీ కేంద్రంలో ముఖ్య సమావేశం శ్రీవారి లడ్డు కల్తీ విషయం మీద కూటమి ప్రభుత్వం చేసినటువంటి అసత్య ప్రచారాలు, విషప ప్రచారాల మీద ఖండన ఇచ్చేదానికోసం వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు భారతదేశంలోనే ఎక్కడ కూడా పవిత్రమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి పుణ్యక్షేత్రం ఉన్నటువంటి లడ్డుని దానిలో పువ్వు అవశేషాలు ఉన్నాయని చెప్పేసి ఈ యొక్క కూటమి పెద్దలు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి వర్యులు మరియు కూటమి నాయకులందరూ కూడా లడ్డు మీద అసత్య ప్రచారాలు చేస్తున్నారు. సోదరులారా, మీకు ఒక్క విషయం తెలియజేస్తున్నాను. లడ్డు విషయం మీద జంతు అవశేషాలు, పువ్వు పదార్థాలు లేవని చెప్పి స్వయాన సుప్రీంకోర్టు ఆదేశించినటువంటి సిబిఐ సిట్టు మన నెల్లూరు సిబిఐ కోర్టులో స్పష్టంగా కల్తీ లడ్డులో ఎటువంటి జరగలేదు, ఎటువంటి జంతు అవశేషాలు లేవని చెప్పి చాలా సుస్పష్టంగా తెలియజేయడం జరిగింది. అయినా సరే ఈ కూటమి ప్రభుత్వం ఆశేష ప్రజానీకం మధ్య తన యొక్క శక్తి యుక్తి మీద ఒక ప్రాంతీయ పార్టీ స్థాపించినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద, అతని మీద కుట్రతోటి ఆ యొక్క పార్టీని అంతం చేయాలి, ఆ పార్టీ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలను ఆంధ్రప్రదేశ్లో లేకుండా చేయాలని చెప్పేసి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళ యొక్క వాళ్ళు చేసేటువంటి సూపర్ సిక్స్ అన్నీ కూడా ఫెయిల్ అని చెప్పి విద్యార్థులు కూడా ఈరోజు నడి రోడ్డు మీద ఉద్యోగాలు లేవని చెప్పి ఈరోజు వాళ్ళు నడి రోడ్డు మీద ఈరోజు కేకలేస్తుంటే, అదేవిధంగా నిత్యావసర ధరలు నిత్యావసర వస్తువులన్నీ కూడా పెరిగిపోయి ఉంటే, అదేవిధంగా ఈ ప్రభుత్వ ఉద్యోగులు అందరికీ కూడా ఈ విధంగా అందరికీ అన్యాయం జరిగి ఈరోజు రోడ్ల మీదకి వచ్చి ఉంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వం, కూటమి పెద్దలు డైవర్ట్ పాలిటిక్స్లో భాగంగా లడ్డు అనే ఒక వ్యవహారం తీసుకొచ్చారు. దీనికి సమాధానం చెప్పేదానికోసం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దేవుడు ఉన్నాడని చెప్పి చెప్తా ఉంటారు మా యొక్క రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి విషయంలో కూడా దేవుడు ఉన్నాడని, ఈరోజు దేవుడు ఉన్నాడు కాబట్టే ఈ యొక్క కల్తీ నెయ్యి వ్యవహారంలో జంతు అవశేషాలు అని చెప్పి సిబిఐ, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్, ప్రస్తుత రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టులో మెట్లు ఎక్కిన తర్వాత ఆ యొక్క కోర్టు ఈరోజు స్పష్టంగా తెలియజేసింది. అయినా సరే
గారి కంటే మీరు బాగా అందించండి, ప్రజలు మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఈ లడ్డు కార్యక్రమాలు, ఇలాంటి కార్యక్రమాలు ఎంతకాలం వింటారు ప్రజలు? చెవులు మూసుకుంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా మిమ్మల్ని చూసి నవ్వుకుంటున్నారు. కొంతమంది అయితే బహిరంగంగా తిడుతున్నారు. ఏంది ఇవన్నీ? ప్రజల మనోభావాలకు అనుగుణంగా పరిపాలించాలా? అభివృద్ధి కార్యక్రమాలంటే పేద ప్రజలందరూ బాగుండాలా? ప్రతి ఒక్క పేదవాడు కూడా మూడు పూట్ల భోజనం చేయాలా? ప్రతి ఒక్క రైతు బాగుండాలా? ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ సంతోషంగా ఉండాలా? అప్పుడు మీ అభివృద్ధి చెందినట్టు. ఇది ఏందో ప్రతి ఒక్కరు ఏడుస్తూ ఉన్నారు. మీ అభివృద్ధి వలన ఏమో ఒక రూపాయి రావట్లేదు. అంతకుముందు మాకు రూపాయి అది రూపాయి ఎట్లా కట్ట గడిచిపోతూ ఉండేవి. కార్మికులైతే పనులు లేవంట. ఈ డైవర్షన్ పాలిటిక్స్ ఆపేసి ఇకనైనా మీరు దావోస్కు తిరిగి ప్రజాధనంతో ముప్పై ఆరు సార్లు ప్రజాధనంతో Davos flight, deputy C M Hyderabad నుంచి మళ్ళీ విజయవాడకి ఫ్లైట్ ప్రజాధనంతో దోపిడీ చేస్తూ పేద ప్రజలకు రావాల్సిన సంక్షేమ కార్యక్రమాలన్నీ ఆపేస్తూ అప్పుడప్పుడు మీడియాలో కనపడుతూ మాట్లాడుతూ ఏదో ఒక సెన్సేషనల్ న్యూస్ అయిపోద్ది లడ్డు. ఎవడైనా సరే వెంకటేశ్వర స్వామి లడ్డు గురించి అపవిత్రంగా కానీ అనాగరికంగా కానీ ఒక ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడితే ఆ వెంకటేశ్వర స్వామి ఆగ్రహానికి తప్పక గురవుతారు.
హిందువులు శాపానికి ఈ లడ్డు మీద రాజకీయం చేసిన ప్రతి ఒక్కరు కూడా హిందువుల యొక్క శాపాలకి గురి అవుతారనేసి తెలియజేస్తూ, దయచేసి ఈ లడ్డు గురించి మాట్లాడద్దు. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా వెంకటేశ్వర స్వామి పరువు తీశారు మీరు అందరూ, ఇంకా ఆపండి పనికి మాలిన సంస్కృతిని అనేసి సవినయంగా తెలియజేస్తా ఉన్నాం.
కాబట్టి దేవుడు ఉన్నాడు కాబట్టి మీ ప్రభుత్వంలో మీరు విధించినటువంటి సిబిఐ కూడా జంతు అవశేషాలు కానీ ఎటువంటి కలవలేదు అని చెప్పి చెప్పడం జరిగింది. వారి రిపోర్ట్లో ఏమి ఇచ్చారంటే, ఎవరైతే ఈ నెయ్యి సరఫరా చేశారో ఆ డైరీ వారు కొన్ని కెమికల్స్ కొనటం జరిగింది అని చెప్పి చెప్పడం జరిగింది. డైరీ వాళ్ళ కెమికల్స్తో పని పని ఉండవా? డైరీలో క్లీన్ చేసుకోవాలంటే కెమికల్స్ అవసరం లేదా? మీ హెరిటేజ్ కంపెనీలో డైరీలో ఏమి కెమికల్స్ వాడకుండానే క్లీన్ చేస్తున్నారా? దానిని కూడా తప్పుదారి పట్టించి సిబిఐ కానీ సిట్ కానీ ఎక్కడా కూడా ఆ కెమికల్స్ నెయ్యిలో కలిసి అని చెప్పి చెప్పలా, వాళ్ళు కొనుగోలు చేశారు అని చెప్పి చెప్పారు. దానికి కూడా సిగ్గు లేకుండా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా, సీనియర్ రాజకీయ నాయకుడిగా ఉండి హార్పిక్ లాంటి కెమికల్స్ని నెయ్యిలో వాడారు అని చెప్పి చెప్పడం ఎంతవరకు సబబు అని చెప్పి సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. హార్పిక్ ఒకసారి తాగి చూడండి, పెనాయిలు హార్పిక్ అట్లాంటివి ఒకసారి టచ్ చేసి చూడండి. మీరు లడ్డులో కలిసింది లేని తర్వాత చూద్దాం, ముందు మీరు తాగి చూడండి. మీ ఆరోగ్యం స్థిరంగా ఉంటే, మీకు మీరు ఎటువంటి అస్వస్థతకు గురి కాకుండా ఉంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో వాడిన దాని సంగతి తర్వాత మాట్లాడుకుందాం. ఇటువంటి గ్లోబల్ ప్రచారాలు చేసి ప్రజలను పక్కదారి పట్టించి, ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను గురి వ్యతిరేకతను పక్కదారి పట్టించి వారిని డైవర్ట్ పాలిటిక్స్ చేయడంలో భాగంగా ఈ విధంగా చేయటం కరెక్ట్ కాదు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు కూడా మా నాయకుడు మాజీ T T D board chairman Y V Subbareddy గారు, ప్రస్తుత రాజ్యసభ సభ్యులు అడుగుతున్నాడు, ఒక హిందువుగా నేను వెంకటేశ్వర స్వామి గుడి మీదకి వస్తాను, నేను ప్రమాణం చేస్తాను, నేను ఉన్నప్పుడు ఎటువంటి అవినీతి కానీ, ఎటువంటి అక్రమాలు కానీ, ఎటువంటి కల్తీ కానీ జరగలేదని నేను ప్రమాణం చేస్తాను అని చెప్పి చెప్తున్నాడు. హిందూ ధర్మాన్ని నమ్మేవాళ్ళుగా నిజమైన హిందువులైతే
ఎవరి కోసం చేస్తున్నారు? రేపు అనేది ఒకటి ఉంటుంది ఎవరికైనా. ఈరోజు నీది రేపు నాదన్నట్టు ఎవరిని ఎవరు చేసే పరిపాలనలో గొప్పతనాలు చూపించుకోవాలా, నువ్వు చేసే కార్యక్రమాల్లో గొప్పతనాలు చూపించుకోవాలా, మీరు ఇదిగా మేము గర్వంగా ఈ చేసాం అని చెప్పుకోవడానికి చూపించుకోవాలా. ఏదో జగన్మోహన్ రెడ్డి మీద అబ్బాస్ పాలు చేయటానికి ఒక జగన్ని టార్గెట్గా చేసుకొని రకరకాల మార్గాలతోటి రకరకాల భంగాలతోటి ఎంత దుర్మార్గం! ఒక్క జగన్మోహన్ రెడ్డి నాలుగు మాటలు మాట్లాడిన దానికి మొత్తం కమిటీ కమిటీ వచ్చి కూర్చొని అందరూ ముఖాలు తేల ముఖాలు వేసి ఏదో కొంపలు మురిగిపోయినట్టు మనిషికి ఒక మాట. ఆడ ఏ ఒక్క ముఖంలో కూడా నవ్వులేదు. వాళ్ళకి తెలుసు మనం చేస్తుంది తప్పు, ఏదో ఒక రోజు దేవుడు మనల్ని శిక్షిస్తాడు, ఇది ఏ రోజైనా మనం అనుభవించాల్సిందే అని ప్రతి ఒక్కరికి తెలుసు. అందుకే అందరూ కూడా ఆడ కూర్చుండ్రనే కానీ ఎవరు నోటుకుంటే ఒక మాట రాకపోగా అందరు తేల మొఖాలు వేసి కూర్చొని ఉన్నారంటే ఇంతకంటే దుర్మార్గమైంది ఇంకొకటి లేదు. మీరు ఎన్ని చేసినా ఒడిశా సూర్యుడిని ఎట్ట ఆపలేరో జగన్మోహన్ రెడ్డిని కూడా ఎవ్వరు కూడా ఆపలేరు. మనం చూస్తా ఉన్నాం ఇప్పుడు ఆయన ఎక్కడ అడుగు పెట్టినా తండోప తండోపాలుగా జనాలు వస్తున్నారంటే ప్రేమ అభిమానం లేకుండా ఎవరు రారు. లక్షల రూపాయలు కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. గవర్నమెంట్ మీ చేతిలో ఉంది, మీరు ఏడన్నా వస్తే జనాలు రాలేదని బాధపడిపోతున్నారు. మొన్న చంద్రబాబు నాయుడు అంటున్నాడు ఆరు గంటలు పట్టింది ఐదు నిమిషాలు దానికి అంటే ఆ కార్య నాయకుడిని బట్టి వస్తారండి జనాలు, మనం చేసే కార్యక్రమాలు బట్టి వస్తారు. జగన్మోహన్ రెడ్డి పేదల్లో ఉన్నాడు, ఉంటాడు. శాశ్వతమైన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి. ఆ విధంగా ఈరోజు మనం కావాలన్నా కూడా మన ప్రతాప్ కుమార్ రెడ్డి గారు అనా అనారోగ్య రీత్యా అక్కడ లేకపోయినా ఆయన కార్యక్రమాలు ఎప్పటికప్పుడు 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 చేసుకుంటూ ప్రతి కార్యకర్తకి తను పిలుపులాగా ఇస్తూ ఆ కార్యక్రమాలు అందరినీ చుట్టుదిప్పుతూ అన్ని మండలాలు కానీ టౌన్ కానీ ఒక ప్రపంచంలాగా చేసుకుంటూ వస్తున్న నాయకుడిని కూడా మనం అందరమే ముందుండి శాశ్వతంగా కాదు అని మనం అనుకోకూడదు. ప్రతి దాన్ని మనం ఇప్పటి నుంచే కష్టపడాలి. ప్రతి ఒక్కరిని ఎదుర్కోవాలంటే ఇప్పుడు బాధలు పడే కాడకంటే ఈ బాధలేదో రేపు మనం ఎలక్షన్లో ప్రతి ఒక్కళ్ళమి ఇది మంది, మన ఇంటిది, మన మందు, మన తమ్ముడిది, మన అన్నది, మన అక్కది, మన చెల్లెలది అనుకోని కానీ మనం కానీ ముందుకు కాకపోతే మనం ఖచ్చితంగా విజయం సాధిస్తాం. ప్రతి ఒక్క కార్యకర్తలకి నాయకులకి అందరికీ రెండు చేతులు నమస్కరిస్తూ ధన్యవాదములు.
నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాము. ఈనాటి మన యొక్క కార్యక్రమము గత కొన్ని నెలలుగా ఈ లడ్డు వివాదం అనేది మనకు చెలరేగుతూ ఉన్నది. ఆ లడ్డుకు సంబంధించి సాక్ష్యాలతో సహా రుజువైనప్పటికీ ఒప్పుకోనటువంటి పరిస్థితిలో మన కూటమి ప్రభుత్వం అనేది ఉన్నది. అసలు వాళ్ళు ఈ లడ్డు వివాదం అనేది తీసుకురావడానికి మూల కారణాన్ని నేను ఒక మన చరిత్రలో ఉన్నటువంటి ఒక విషయాన్ని జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే పద్దెనిమిది వందల యాభై ఏడో సంవత్సరంలో మన బ్రిటిష్ వారి మీద తిరుగుబాటు అనేది చేశారు. ఏ విషయంగా? వారు ఉపయోగించే తూటాలలో, సైనికులు ఉపయోగించే తూటాలలో ఆవు కొవ్వు, పంది కొవ్వుకు సంబంధించినటువంటి తూటాలు ఉన్నాయనే వివాదం అనేది ఎప్పుడైతే చెలరేగిందో అప్పుడు మన బ్రిటిష్ వాళ్ళ మీద తిరుగుబాటు అనేది చేసి వాళ్ళని మన దేశంలోనే లేకుండా తరిమి కొట్టడం జరిగింది ఆనాడు. అదే విషయాన్ని ఈనాడు కూటమి ప్రభుత్వము ఒక అస్త్రంగా తీసుకొని అదే వివాదం అనేది చెలరేగితే ఆనాడు ప్రచార కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ గారు అన్నారు, జగన్ నేను అధపాతాళానికి తొక్కేస్తాను అని. మరి తొక్కాలంటే ఏదో ఒక బలమైన కారణం అనేది ఉండాలి కాబట్టి ఇక్కడ ప్రజల యొక్క, హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీయాలి. ఎక్కడైతే మనోభావాలు దెబ్బతీస్తాయో అక్కడ అక్కడ తిరుగుబాటుతనం అనేది తిరుగుబాటుతనం అనేది వస్తుంది. కాబట్టి జగన్ని రాజకీయంలో నుంచి కంప్లీట్గా బయటికి పంపించేసేయాలి అంటే ఒక బలమైన కారణం అనేది వాళ్ళకు ఉంది, కా వాళ్ళకి కావాలి. కాబట్టి వాళ్ళ లడ్డులో ఆవు ఆవు కొవ్వు పంది కొవ్వుకు సంబంధించినటువంటి అవశేషాలు దొరికాయి అని చెప్పేసి వాళ్ళ యొక్క వివాదాన్ని తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఎక్కడైతే మనోభావాలు దెబ్బతింటాయో అక్కడ ఎదురుదాడులు అనేవి జరుగుతాయి. కాబట్టి మత కలహాలు అనేవి ఇక్కడ చెలరేగడానికి, మత కలహాలను రెచ్చగొట్టడానికే హిందువులకు ఇక్కడ మతం జగన్ యొక్క కుటుంబము క్రిస్టియన్ కుటుంబంగా మనకు తెలుసు. మరి ఇక్కడ ఆ మతాన్ని ఈ మతాన్ని రెండింటినీ తీసుకొని వచ్చి మత కలహాలను సృష్టించడానికే కూటమి ప్రభుత్వము ఈ లడ్డు వివాదం అనేది తీసుకువచ్చిందని నేను ప్రస్ఫుటంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే ఎక్కడ ఇక్కడ ఆయన నిజాయితీ అనేది ఉంది కాబట్టి జగన్ గారి యొక్క నిజాయితీతోటి, ప్రజల యొక్క ఆశీస్సులతోటి తన నిజాయితీని తను నిరూపించుకున్నారు. గుజరాత్లోనే ఆనంద్ ల్యాబ్ ఇచ్చినటువంటి ఎన్డీఆర్బి ఎన్డీడీబీఏ కావచ్చు, ఎన్డీ అలాగే హర్యానాలోని కర్నాలు ఎన్డీఆర్ఐ కావచ్చు ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఎలాంటి అవశేషాలు దొరకలేదని చెప్పేసి జగన్ గారికి ఆ మద్దతుగా వచ్చినటువంటి ఆ యొక్క రిపోర్టును ఆధారం చేసుకొని ఈనాడు ఆయన నిజాయితీ బయటకు వచ్చినప్పుడు కూడా కూటమి ప్రభుత్వం అనేది వాళ్ళు వాళ్ళ ఎందుకంటే వాళ్ళు ఊహించింది వేరు, ఇక్కడ జరుగుతుంది వేరు. తాము తీసుకున్న గోతిలో తామే పడినట్లుగా ఆ యొక్క నిజాన్ని ఒప్పుకోలేక ఇంకా ఏదో ఏదో మాటలు అనేది మాటల అస్త్రాలను వాళ్ళు వేస్తూ ఉన్నారు. కానీ ప్రజలందరూ గుర్తించండి, నిజాయితీ పరుడు ఎవరు, నిజమైన నాయకుడు ఎవరు, ప్రజల కోసం పాటుపడే నాయకుడు ఎవరు అనేది గుర్తించాలని ఈ సందర్భంగా నేను ప్రజలందరికీ విన్నవించుకుంటున్నాను.